నెలలో వస్తుంది. మీకు ఏమన్నా కూడా కావాలంటే కూడా మీరు చెప్పండి. డిమాండ్ ఆ, ఏమంటే డిపార్ట్మెంట్ త్రూ ఏమన్నా కావాలంటే కూడా మనం చెప్పొచ్చు. ఏమన్నా కానీ ఇప్పుడు లైట్లు కానీ కరెంటుది కానీ ఏమన్నా మీకు ఏమన్నా ఏమన్నా ట్రాఫిక్ అది ఏమన్నా ఇది ఉంటే కూడా చెప్తే కూడా నేను మాట్లాడతా. మాట్లాడేసి కంపల్సరీ ఏమంటే ఏం డిస్టర్బ్ చేయకుండా మీరు ఈ ఈ మంత్ కూడా ఈ నెల కూడా మీరు మంచిగా ఇది చేసుకోవచ్చు. దానికోసం నేను ఒకటే అంటాను, అందరూ కలిసిమెలిసిగా కంపల్సరీ ఇది మనం గట్టిగా ఏమంటే డెవలప్ చేద్దాం మనం. ఎందుకంటే మనం హామీ ఇచ్చినాం, మనం మాట ఇచ్చినాం, ఆ మాటతోనే మనం ముందుకు వెళ్తున్నాం. కంపల్సరీ ఈ టిడ్కో హౌసెస్ కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి అంటే ఇది నేను చూసే వరకు ఇంకా మం- మంచి పెద్ద ప్రాసెసే కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం దీనికి చాలా అసలు ఏంది ఒక పవర్ ఇది లేదు, electricity, drainage, దాని తర్వాత లోపల కూడా వాటర్ చాలా ఉన్నాయి.
Electricity, drainage, water, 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 water.
అంటే ఇది చాలా పెద్ద ప్రాసెస్ అది. దానికోసం కంపల్సరీ నేను అనుకునే ప్రకారం ఒకసారి మనం కూడా మంత్రి గారితో మాట్లాడేసి దీనికి ఎట్లా చేద్దామని ఆల్రెడీ మంత్రి గారు మైండ్లో ఫిక్స్ ఉంది ఎట్లా చేయాలో అని. దానికోసం ఖచ్చితంగా మనం అది కూడా చూసాం. ఎస్పీఓ రెడ్డి కాలనీ నుంచి smart city smart city వరకు అక్కడ కూడా కమిషనర్ గారు కూడా పోయి ఇది చేశారు.
Smart city, smart city పోయి వచ్చినారు.
అది కూడా కొంచెం టైం తీసుకునే ప్రాసెస్ ఉంది.
అది
అది ఎట్లా చేయాలో కూడా అది ఏమంటే మన రూట్ మ్యాప్లో వేరే రూట్ ఇది చూపిస్తుంది.
అవును, అవును.
అది కూడా కూర్చొని ఒకసారి మాట్లాడి కంపల్సరీ ఇది మాత్రం మీరు ఒకటే మీరందరూ కలిసి ఒక్కసారి ముగ్గురు మా ముగ్గురు ఎవరన్నా కంపల్సరీ మీరు ప్ర- ఆఫీస్కి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కొంచెం కేటాయిస్తే కంపల్సరీ ఎంత వీలైతే అంత తొందరగా మనం ముందుకెళ్ళి ఈ ఏమన్నా శ్మశానంది కంపల్సరీ మనం తొందరగా క్లియర్ చేసి.
ముగ్గురు కమ్యూనిటీ, ముగ్గురు కమ్యూనిటీ.